పరివర్తన చేసిందని చెప్పారు. పశ్చిమాసియాలోని ద్వీపదేశం సైప్రస్ పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ తో సమావేశం ఈ మేరకు వ్యాఖ్యానించారు. సైప్రస్ పర్యటనకు వెళ్లిన మోదీకి నికోసియాలోని అధ్యక్ష భవనంలోకి సైప్రస్ అధ్యక్షుడు సాదర స్వాగతం పలికారు. సైప్రస్ దళాలు ప్రధాని మోదీకి గౌరవ వందనం చేశాయి. తర్వాత ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చలు జరిపారు.
ఏ మాయనే ఓ జాబిలి, ఏ మాయనే ఓ జాబిలి, వెన్నెలలోని వేడి ఏమిటో
సైప్రస్ కంపెనీలకు భారత్లో అనేక పెట్టుబడి అవకాశాలున్నాయని మోదీ చెప్పారు. ఈ భేటీలోనే సైప్రస్ అత్యున్నత పురస్కారమైన Gentleman of the Order of Makarios త్రీని సైప్రస్ అధ్యక్షుడు నికోస్ ప్రధాని నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. దక్కిన గౌరవమని మోదీ చెప్పారు.
ఏమిటో, ఏ మాయనే ఓ జాబిలి, ఏ మాయనే ఓ జాబిలి.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో విచారణకు అత్యంత కీలకమైన సాక్షి ఫ్లైట్ రికార్డర్ సీవీఆర్ లభించింది. ఘటనా స్థలిలో గాలిస్తున్న Aircraft Accident Investigation Bureau A A I B అధికారులు సీవీఆర్ను వెలికితీశారు. ప్రమాద కారణాలు గుర్తించడంలో ఇది కీలకమైన సాక్ష్యంగా భావిస్తున్నారు.
వెన్నెలలోని వేడి ఏమిటో
ఇందులో పైలట్ సంభాషణలు, రేడియో ట్రాన్స్మిషన్లు, వార్నింగ్ అలారం
కన్ను,
వంటి సాంకేతిక వివరాన్ని అందించే డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ సహా డిజిటల్ వీడియో రికార్డర్ను ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు.
ఏ మాయనే ఓ జాబిలి, ఏ మాయనే ఓ జాబిలి,
బ్లాక్ బాక్సును సైతం స్వాధీనం చేసుకుని విశ్లేషిస్తున్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాద కారణాలను విశ్లేషించేందుకు బోయింగ్ ముక్కు
ఏ మాయనే ఓ జాబిలి, ఏ మాయనే ఓ జాబిలి, ఏ మాయనే ఓ జాబిలి.
నేను డబ్బులు వృధా చేయడానికి కారు అమ్మలేదు. ఒక మంచి పని కోసమే కారు అమ్మేశాను. కానీ కారులో చూసిన మిమ్మల్ని చూడలేకపోయాను.
కానీ ఇంత డబ్బు
ఐదు వందల మాలలు కడితే చాలా డబ్బులు వచ్చాయి.
ఆంటీ అమ్మని ఇలా అనవచ్చా? అమ్మ మీ దగ్గర నుండి.
అది మీరు తెచ్చిన ఆర్డరే, మీకోసమే ఖర్చు పెట్టాను. వదినకు నీకు నీకు శివాకు ఏదో గొడవ అయిందంట కదా?
ఆ శివగాడు వేళ్ళంత లేడు. వాడు చేసే పనులు చూస్తే కోపం రాకుండా ఎలా ఉంటుంది? నీకు సంగతి తెలుసా? మాలలు అమ్మిన డబ్బుతో మీ వదిన నా కోసం కారు కొనిపెట్టింది. నా భర్త నా ఇల్లు అనుకుంది తప్ప నన్ను ఎప్పుడూ వదిలిపెట్టిపోలేదు. ఆ ఓర్పు ఉంటే ఎలాంటి వాళ్ళైనా మారిపోతారు.
ఏమండి? నన్ను మీరు ఇంత బాగా అర్థం చేసుకున్నారని నాకు ఇప్పుడే తెలిసింది.
ఏంది డ్వాక్రా వాళ్ళకి అదిరిపోయే తీపి కబురు.
ఏమో తెలియదు.
నా బొంద.
ఏపీ విద్యాశాఖ కీలక ప్రకటన వచ్చింది. దీంతో పాటు సీఎం నారా చంద్రబాబు నాయుడు నిన్న విడుదల చేశారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతుంది. ఆ యొక్క పథకాలు మొత్తం కూడా తీసుకెళ్లాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అయితే ఏ పథకాలని తీసుకొస్తున్నారు అనేది కూడా చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు ఖచ్చితంగా పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం డబ్బులు అయితే పన్నెండవ తేదీన అయితే రిలీజ్ చేస్తుంది. అయితే పదమూడవ తేదీ నుంచి డబ్బులు అయితే పడడం
ఈడు బతికే ఉన్నాడు ఇంకా కోట శ్రీనివాసరావు.
ఉమ్.
అయితే స్టార్ట్ అయినాయి.
అదిగో కోట శ్రీనివాసరావు ఆరోగ్యంలో భయంకరమైన నిజాలు.
అయితే చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ్డాయండి. సో నేను ఆల్రెడీ చేసుకున్నాను, కూడా తెలుసుకుంటారు.
ఐదు వందల కోట్లు ఉన్నా అనుభవించేవారు లేరు.
కాకపోతే ఏంటంటే
ఉమ్.
అంటే కూతుళ్ళు లేరా?
ఇంకా క్షుణ్ణంగా అయితే డీటెయిల్గా క్లారిటీగా తెలియపరుస్తానండి వీడియోలో.
మనవడు లేడు.
మరి ఇంకేంది ఆ మాట చదువుతున్నారు?
పన్నెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు ఉంటారో వీరందరికీ సంబంధించి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్నారో వారందరికీ ఈ యొక్క పథకం అమలు అవుతుంది కాబట్టి వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసేసింది.
ఏదో జబ్బట్టింది వీడికి.
అయితే ఈ యొక్క అమౌంట్ అనేది చాలా మంది లబ్ధిదారులకు అయితే పదమూడవ తేదీ పదమూడవ తేదీ నుంచి కూడా మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి కూడా అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే స్టార్ట్ అయినాయండి. అయితే ఆదివారం నాడు చాలా మందికి అయితే డబ్బులు అయితే పడ పడలేదండి. ఎందుకంటే ఆదివారం నాడు బ్యాంకులు వర్క్ చేయవు కాబట్టి బ్యాంకులు వర్క్ చేసిన టైంలో ఆ యొక్క డివిజనల్ ఆయా అదేవిధంగా ఆ యొక్క ఊళ్ళు ఆయా జిల్లాలకు సంబంధించి బ్యాంకులు ఒక బ్యాంక్ అనేది పదివేలకు మందికి మా.
హాయ్ అండి అందరికి. ఏపీ గవర్నమెంట్ నుంచి అయితే ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఈ డ్వాక్రా మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే ఈ డ్వాక్రా గ్రూపుల్లో లోన్లు తీసుకుంటూ కట్టుకుంటూ ఉంటారో వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఈ పేదరిక స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఎవరైతే ఇంకా పేద పేదరిక స్థాయిలో ఉంటారో వాళ్ళ పిల్లల చదువుకి, వాళ్ళ పిల్లల పెళ్లిళ్లకు ఎన్నో అప్పులు చేస్తూ ఉంటారు. అయితే ఇన్ని రకాల అప్పులు చేయడం అనేది వాళ్ళకి కష్టసాధ్యంగా అయినప్పటికీ ఈ అప్పులు తిరిగి చెల్లించాలంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకుని ఈ డ్వాక్రా మహిళలకు కొత్త స్కీమ్ అయితే మనకి తీసుకురాబోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి సింపుల్ గా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పబోతుంది. ఈ మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరో కానుకను అందించేందుకు సిద్ధమైందనమాట. డ్వాక్రా మహిళలకు త్వరలో కొత్త పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. డ్వాక్రా మహిళలకు పిల్లల చదువులు, వివాహాలకు అవసరమగు ప్రభుత్వ రుణం అందించనుందన్నమాట. పిల్లల చదువుకు మరియు పెళ్లిళ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకి రుణాలు అయితే మనకి అందించే దిశగా అడుగులు వేస్తుందన్నమాట. ఈ మేరకు కేవలం ఐదు శాతం మాత్రమే వడ్డీ అయితే ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పేదల పిల్లలు చదువులు, వివాహాలు చేసేందుకు ఇబ్బంది పడుతున్నారు. కొందరు బయట ఎక్కువ వడ్డీకి అప్పులు చేస్తున్నారు అనమాట. ఈ ఆ రుణాన్ని తిరిగి చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ మేరకు పేదల కష్టాన్ని గుర్తించిన ప్రభుత్వం వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని ఈ నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలపై అధికారులు కసరత్తు మొదలు పెట్టగా సీఎంఓ నుంచి మనకైతే ఆల్రెడీ ఆమోదం అయితే వచ్చేసింది అనమాట. మార్చి ఎనిమిదవ తారీఖున, అంటే మొన్న ఎనిమిదో తారీఖున ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మనకైతే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందనమాట.
అలాగే మనకి ఈ డ్వాక్రా మహిళలకు అందించే ఈ పథకాన్ని సెర్ప్ అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ పరిధిలోని శ్రీనిధి సంస్థ ద్వారా అమలు చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కలిపి పైగా డ్వాక్రా మహిళలు ఉన్నారనమాట. సో ఈ కోటి మంది డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా మహిళల పిల్లలకు చదువులో చదువులకు మరియు వివాహాలకు ఈ రుణాలు తీసుకునేందుకు ఎంతమంది అర్హులు ముందుకు వచ్చినా సరే రుణాలు ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది అనమాట. ఈ పథకానికి ప్రభుత్వం ఏటా అంటే ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయలు అయితే మనకి కేటాయించనుంది. వచ్చే నాలుగేళ్లలో నాలుగు వేల కోట్లు అయితే మనకి ప్రభుత్వం అయితే రుణాలు ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉందన్నమాట. సింపుల్ గా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కోటి మంది డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. ఈ కోటి మంది డ్వాక్రా మహిళలకు వారి పిల్లల చదువుకు కావచ్చు, వారి పిల్లల పెళ్లిళ్ళకు కావచ్చు, ఎవరికైనా సరే నగదు కావాలి అనుకుంటే శ్రీనిధి సంస్థ ద్వారా వాళ్ళు లక్ష రూపాయల లోన్ అయితే పొందే అవకాశం ఉంటుంది. కేవలం ఐదు శాతం మాత్రమే వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడో మనం బయట ఇంట్రెస్ట్ కు డబ్బులు తీసుకొని వచ్చి ఆ ఇంట్రెస్ట్ కట్టలేక ఇబ్బందులు పడే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అయితే ఈ మంచి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైనా సరే మీకు లోన్ కావాలనుకుంటే.
మీతో కొద్దిసేపు ఇలా మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. మాట్లాడటం అంటే మన వాళ్ళకి ఉన్న డౌట్స్, చాలా డౌట్స్ ఉన్నాయి. కామెంట్ రూపంలో నన్ను చాలా క్వశ్చన్స్ చేస్తున్నారు. అయితే ఆ క్వశ్చన్స్ అంటే ప్రశ్నలు అన్నీ కాకపోయినా కొన్నిటికైనా సమాధానం ఇద్దామని ఇలా మీ ముందుకు వచ్చాను. అన్నిటికీ ఎందుకు ఇవ్వకూడదంటే టైం సరిపోదు, వీడియో ఇంత అయిపోతుంది. కాబట్టి చిన్న వీడియో చేద్దాం, ముఖ్యమైన వాటికి సమాధానాలు చెప్దామని ఇలా ముందుకు వచ్చాను. మన వాళ్ళు ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, సిస్టర్ యూట్యూబ్ నుండి ప్రతి నెల మీకు శాలరీ వస్తుందా అని అడిగి అడుగుతున్నారు. వస్తుంది, నాకు ప్రతి నెల కూడా శాలరీ వస్తుంది. ఎట్లా, నేను ఒక వీడియో చేశాను కదా, గూగుల్ పిన్ను, ఒకసారి గూగుల్ పిన్ను, యాభై వేల సబ్స్క్రైబర్లు, అలాగే డబ్బులు అన్నీ కూడా నాకు ఒక పది రోజుల్లోనే వచ్చాయని ఒక వీడియో చేశాను కదా. అప్పటి నుంచి కూడా నాకు ప్రతి నెల డబ్బులు వస్తూనే ఉన్నాయి. కాకపోతే ఓ ఇన్నిన్ని కాదండి, నా కష్టానికి తగ్గట్టు డైరెక్ట్గా చెప్పకూడదు అంటున్నాను కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన డబ్బులన్నీ ఎంత అంటే, ఫోన్, ఈ ఫోను ఇది ఎంత తీసుకున్నారు సరే, ఎంతైనా సర్లేండి వదిలేయండి. ఈ ఫోన్ పదివేలు అనుకోండి. ఏ ఇప్పటి వరకు ఈ ఫోను అటు ఇటు మొత్తం ఇది ఇది పదివేలు అయితే ఒక పది ఫోన్లు తీసుకున్నట్టు అనుకోండి ఇప్పటి వరకు అట్లా అన్నమాట. అంటే డైరెక్ట్ చెప్పకూడదు, మరి ఏమవుతుందో ఏంటో నాకు తెలియదు. అందరూ నడిచే దారిలోనే మనం నడవాలి కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. ఏం జరిగిద్దని నాకు తెలియదు, ఏమో దానివల్ల ఏదైనా నష్టం ఉంటే అందుకే అలా చెప్పాను అనమాట. అంటే ఆ ఫోన్ పదివేలు అయితే ఒక పది ఫోన్లు తీసుకుంటాను అనమాట. ఈ ఇప్పుడు ఇక ఈ నెల వచ్చే, ఈ నెల కాదు పోయిన నెలలో ఇప్పుడు వస్తాయి అనమాట, ఈ నెలలో నెక్స్ట్ నెలలో వస్తాయి అనమాట. అట్లా అనమాట.
శాలరీ అయితే వస్తుంది. అందులో శాలరీ వస్తుందంటే దానికి తగ్గ కష్టం కూడా ఉంటుందండి. కష్టం అంటే మనం మా కోసమే లేండి, నా కోసం నా కోసమే నేను కష్టపడుతున్నాను, ఎవరి కోసమో కాదు. మళ్ళీ అట్లా అంటారు మీకోసమేగా మీరు కష్టపడేదని, నా కోసమే నేను కష్టపడుతున్నాను. అయితే ఇక యూట్యూబ్ స్టార్ట్ చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని కూడా అడుగుతున్నారు. అబ్బా, ఎలా స్టార్ట్ చేయాలంటే నాకేమో అసలు యూట్యూబ్లో మనకంటూ ఒక ఛానల్ క్రియేట్ చేసుకోవడం అయితే నాకు నిజంగా తెలియదు. పిల్లలు ఏదో క్రియేట్ చేశారు, వీడియోస్ ఎలా తీసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలన్నది మాత్రమే చూపించారు. నేనైతే వీడియోలు ఇక నాకున్న ఫోన్తో, పాత ఫోనేనండి, ఆ ఫోన్తోనే వీడియోలు తీసుకుంటాను. అలాగే ఆ వీడియోల్ని ఉదాహరణకి ఒక కూర చేయాలంటే అర్ధగంట మనకి టైం పట్టింది కదా, అర్ధగంట గంట, కొన్ని కొన్ని కూరలు ఎక్కువ టైమే పడతాయి. ఒక్క నిమిషం నిమిషంన్నరలో పెట్టాలంటే ఆ వీడియో మొత్తం కూడా తీసుకెళ్ళి ఇన్షాట్ అనే యాప్ ఉంటుంది, ఆ యాప్లో పెట్టుకొని దాన్ని తగ్గించుకుంటా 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 మనకి ఏదైతే ముఖ్యమో అంతవరకే చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న క్లిప్ అంటాం కదా, ఆ చిన్న చిన్నవి కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా ఒక్క ఈ ఒకప్పుడైతే ఒక నిమిషం అయితేనే షార్ట్, ఇప్పుడు మూడు నిమిషాల లోపు అయితే షార్ట్ అట. నేనైతే ఎక్కువ శాతం నిమిషంన్నర పెడతాను వీడియో, ఇప్పుడు పెడతాను. ఒకప్పుడు ఒక్క నిమిషమే పెట్టేదాన్ని. అంటే అర్ధగంట చేసిన కూరని ఒక్క నిమిషం నిమిషంన్నరలో సెట్ చేసుకోవాలి. అది ఇన్షాట్ యాప్లో అయితే మంచిగా కుదిరింది. నేనైతే దాంట్లోనే చేసుకుంటున్నాను. అందులోనే మంచిగా సెట్ చేసుకోవటం, వాయిస్ రికార్డ్ ఇవ్వటం, దాన్ని సేవ్ చేసుకొని గ్యాలరీలోకి వచ్చిన తర్వాత యూట్యూబ్లో పెట్టుకుంటాను అనమాట. అది పిల్లలు నాకు నేర్పించారు, బాగా అలవాటు అయిపోయింది లేండి నాకు అది. ఇక పిల్లలకి పిల్లలతో అయితే నేనేమి వాళ్ళు అది చేయండి ఇది చేయండి అని అయితే అసలు చెప్పను. ఉన్నప్పుడు ఒకవేళ ఏదైనా వీడియో అవసరమైతే వీడియో తీయమంటారు, ఇక అంతే. అంటే మీరు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు వీడియోలు తీసుకొని దాన్ని ఇన్షాట్ అనే యాప్లో మీరు చక్కగా సరి చేసుకోవచ్చు అనమాట. హెచ్చు తగ్గులు తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఏదైతే ముఖ్యమైతే అదే పెట్టుకొని సెట్ చేసుకోవాలి వచ్చు అనమాట. ఇక కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే నేనేం చెప్తానంటే, నన్ను చాలా మంది అడుగుతున్నారు వ్యూస్ ఎలా వస్తాయి అక్క, ఎలా చెప్పాలి, ఏం ఏం వీడియోలు చేయాలని. ఏం వీడియోలు అంటే మన వీడియోలే మనం చేసుకోవాలి. బయట ఎవరిదో బాగా యూట్యూబ్లో పాపులర్ అయిన ఒక వీడియో ఏదైనా ఉందనుకోండి, అది తీసుకొచ్చి మన అకౌంట్లో పెట్టుకోవడం వల్ల మనకు నష్టమే తప్పితే లాభం ఉండదు. మన సొంతం ఏదో మనం చేసుకోవాలి. ఇంకా మనం తీసుకున్న వీడియోలకి సాంగ్లు పెట్టుకోవచ్చు, అది యూట్యూబ్లో సాంగ్ పెట్టుకోవచ్చు, దా తప్పు ఉండదు. కానీ వేరే వాళ్ళ వీడియోలు తెచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేసుకోవటం వల్ల మనకి ఛానల్ కొన్ని రోజులు ఉండదు, స్టార్టింగ్లో ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత తీసేస్తారు. అందుకని నేను ఎవరి బయట వాళ్ళ వీడియో లేదు, యూట్యూబ్లోనే మంచిగా వచ్చిన వీడియోలు మనం డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మన అకౌంట్లో పెట్టడం నేను ఎప్పుడూ చేయను. నా వీడియో లేదో నేను చేసుకుంటా. అయితే నాకు మొదట్లో తెలియక కొన్ని కొన్ని కామెడీ వీడియోలు చేసిన, యూట్యూబ్లో కామెడీ వీడియోలు చేశాను. దానివల్ల అంత లాభం లేదు. అంటే బాగా అచ్చం దాన్నే చేసేవాళ్ళు అయితే ముందుకెళ్తారు, కానీ మనకు అలాంటి పనికిరావు. పనికిరావంటే మనం ఇంట్లో వంట గురించి చూపించాలనుకుంటున్నాం, పొలం పనులు చూపించాలనుకుంటున్నాం, ఈ కామెడీ చేయాలనుకుంటున్నాం. కామెడీ చేయాలనుకుంటే అచ్చం కామెడీ చేస్తేనే ముందుకెళ్తారనమాట. అది ఇక నేను స్టార్టింగ్లో చేసా, తర్వాత చేయలేదు. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అవుతున్నా రెండు సంవత్సరాలు అసలు వరకు అసలు వీడియోలు పెట్టలేదు. డైలీ పొలం పనులు, డైలీ ఇంటి పనులు, ఆ వీడియోలు అంటే అంత ఆసక్తి చూపించలేదు. ఎందుకో ఒక పదిహేను నెలల నుంచో ఏమో కంటిన్యూగా వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా సబ్స్క్రైబర్లు కూడా పెరిగారు. ఇంకా మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూస్ పెరుగుతారంటే, ఎలా మాట్లాడాలంటే ఉన్నది ఉన్నట్టే చెప్పాలి, లేనిది లేనట్టే చెప్పాలి. లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్తే ఇంకొన్ని రోజులకైనా అది అబద్ధం అని తెలిసిపోద్ది. కాబట్టి నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తానండి. అలాగే వీడియోస్ తీసేటప్పుడు హంగులు ఆర్భాటాలు ఆర్భాటాలు ఏం చేయను, ఎలా ఉందో అలాగే ఇస్తాను. చాలా మంది ఏం చేస్తారంటే ఏదైనా వంట చేసినప్పుడు దాన్ని అందంగా తీర్చిదిద్ది చూపిస్తారు. అంటే అది వాళ్ళ ఏమంటారు, వాళ్ళ క్రియేటివిటీ వాళ్ళదనమాట. నేను అంతగా ఆసక్తి చూపను, ఎట్లుందంటే అట్లే చూపిస్తాను. మీరు అందరూ కూడా నన్ను అలాగే చూ చూస్తున్నారు లేండి. కానీ ఇక నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను పెట్టిన ఖర్చు ఏంటంటే, ఫోన్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఫోన్ లేని వాళ్ళు అంటూ ఎవరో ఉండట్లేదు కదా, నాకు ఫోన్ ఉంది. అది కూడా పదివేల రూపాయల ఫోనేనండి, టచ్ ఫోన్ పదివేల రూపాయల ఫోన్. ఇప్పుడు నేను వాడేది కూడా అంతే. అప్పుడప్పుడు వీడియోలు బ్లర్ అవుతూనే ఉంటాయి. పాపం దాన్ని చంపేస్తున్నాను వీడియోలు తీసి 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 అప్లోడ్ చేసి చేసి పాపం ఏడ్చి మొత్తుకుంటుంది ఆ ఫోను, అప్పుడప్పుడు బ్లర్ అవుతూనే ఉంది. ఇంకా పదివేల రూపాయల ఫోను, నెలకి మూడు వందలు రీఛార్జు. ఇంకో ఖర్చు ఏంటంటే ఏడు వందలు పెట్టి ట్రైప్యాడ్ కొనుక్కున్నాను. ఆ ట్రైప్యాడ్ తీసుకున్న తర్వాత నాకు వీడియోలు తీయడం తేలిక అయిందండి, చాలా అంటే చాలా తేలిక. అంతకుముందు అయితే ఎట్లా అంటే ఒక అట్లకాడ తీసుకొని అట్లకాడికి ఫోన్ ఫోన్ కట్టేసి వీడియో తీయటం, లేకపోతే చెంబులు తెపాలాలు దానికి ఫోన్ కానిచ్చి వీడియో తీయడం ఇట్లా చేసేదాన్ని. ట్రైప్యాడ్ తీసుకున్నాక మాత్రం చాలా తేలికైంది. ట్రైప్యాడ్కి ఫోన్ చేసి వీడియో ఆన్ చేసామనుకోండి, మనకు ఒకరితో పని లేదు, తెంబులు చపాలాలు అసలు ఉపయోగించే పని లేదనమాట. చాలా అంటే చాలా తేలిక. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ముందు ఏడు వందలు పెట్టి ట్రైప్యాడ్ తీసుకోండి. నాకైతే ఏడు వందలు అయింది, మనకి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. ఇక మైక్ కూడా లేదండి, నేనైతే ఇప్పుడు మైక్ తీసుకోలేదు, కానీ ఇక తీసుకుందాం అనుకుంటున్నాను. మరి ఎట్లా ఉంటుందో, మైక్ అయితే లేదు, చూసారు కదా. మైక్ లేకపోయినా పది ఊళ్ళ అవతలకి.